శ్రీకాళహస్తి ఐసీడీఎస్ సిడిపిఓ శాంతిదుర్గ పరిధిలోని అంగన్వాడీ టీచర్లకు, వార్డు సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్లు, ఆరోగ్య కార్యకర్తలకు కిషోర వికాసంపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. గ్రామ స్థాయిలో బాలికల చదువు, సంపూర్ణ ఆరోగ్యం, ఆర్థికాభివృద్ధి వంటి విషయాలపై అవగాహన కల్పించి అభివృద్ధి చెందేలా చేయడానికి కిషోర వికాస్ పథకాన్ని అమలు చేస్తున్నట్లు శ్రీకాళహస్తి ఐసీడీఎస్ సిడిపిఓ శాంతిదుర్గ అధికారిని తెలిపారు. గ్రామాల్లో కిషోర బాలికలతో గ్రూపులు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. కిషోర బాలికల వికాసం లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక కార్యాచరణ పథకాన్ని చేపట్టాయి. గ్రామ స్థాయిలోని బాలికలు చిన్న వయసులోనే చదువులు వదిలి పెళ్లిళ్లు చేసుకుని నిరక్షరాస్యతో అణగారిపోకుండా వారికి తగిన చేయూతనిచ్చే విధంగా కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. కిషోర్ వికాస్ పథకం కింద గ్రామస్థాయిలో బాలికలను గుర్తించి వారికి చదువు, ఉపాధి, సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ పోషణ అందే విధంగా క్షేత్రస్థాయి చర్యలకు ఉపక్రమించారు. ఇందులో భాగంగా రాష్ట్ర స్థాయిలో శిక్షణ, జిల్లా స్థాయిలో శిక్షణా కార్యక్రమాలు జరిపారు. అనంతరం క్షేత్రస్థాయిలో ఐసీడీఎస్ పరిధిలోని అంగన్వాడీ టీచర్లకు, ఆరోగ్య కార్యకర్తలకు, సచివాలయ పరిధిలోని వెల్ఫేర్ అసిస్టెంట్లకు శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. శ్రీకాళహస్తి, తొట్టంబేడు మండలాల్లోని సిబ్బందికి ప్రత్యేక శిక్షణా కార్యక్రమం చేపట్టారు. శ్రీకాళహస్తి ఐసీడీఎస్ అధికారిని శాంతిదుర్గ ఆధ్వర్యంలో ఈ శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. గ్రామస్థాయిలో బాలికలను గుర్తించి చదువులు కొనసాగించే విధంగా, సంపూర్ణ ఆరోగ్యం ఉండే విధంగా, సంపూర్ణ పోషణ అందేలా, దీంతోపాటు బాలికలతో గ్రూపు ఏర్పాటు చేసి వారికి ఉపాధి అవకాశాలు అందించి ఆర్థికాభివృద్ధి సాధించే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుందని సిడిపిఓ శాంతిదుర్గ తెలిపారు. తొట్టంబేడు మండల వైద్యాధికారిణి డాక్టర్ తేజస్విని బాలికలకు సంపూర్ణ ఆరోగ్యం ఉండేందుకు చేపట్టాల్సిన చర్యలపై అవగాహన కల్పించారు.
పోషణ, అదేవిధంగా సెక్షువల్ అబ్యూజ్ లాంటివన్నీ జరగకుండా చట్టాల పట్ల అవగాహన, చదువు కంటిన్యూ అవ్వాలి. చదువు ఎప్పుడైతే కంటిన్యూ అవుతుందో ఆ అమ్మాయి ఆర్థికంగా తన స్వతంత్రంగా జీవించగలుగుతుంది. తద్వారా మన దేశ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. కావున కిషోర్ వికాస కార్యక్రమాన్ని చాలా స్పెషల్గా తీసుకొని మేము ఫీల్డ్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. త్వరలో విలేజ్లో సంఘాలనే తయారు చేస్తాం.